ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవేంద్రాయ దేవాస్తాన్ విశ్వరూపా ప్రజావృంద్వాగస్వానమదుష్టుదైదో అయం మహోర్తు మహోర్తో అస్తు.
అది మండపం
అది కనిపిస్తుంది ఆడ వస్తుంది. ఫస్ట్ ముల్లంగి స్టార్ట్ అవుతుంది
పైప్ లైన్.
ఆ నుంచి బీబీపూర్ పోతుందా అన్న?
మీరు అట్లా వస్తారు అనుకున్నా.
ఏముండనా
మన సిహెచ్ కొండు సుబ్బారావు గారి కుమారుడు
ఇది టెంపుల్ ఇవ్వనా?
కాదు సార్, అదనా మేడం పంపారు.
ఎండోమెంట్ ఎండోమెంట్ ఏంది ఎండోమెంట్లో
ఇప్పుడు డ్యూటీ ఎక్కడ?
లెటర్ ఇచ్చారు మాజీ చైర్మన్కి. అయితే ఆయన పదవి కాలము ఈ మొన్న ఇచ్చారు, వన్ ఇయర్ వరకు ఉంటుంది సార్ అది. ఇప్పుడు మనకు రూరల్ కాన్స్టిట్యున్సీకి
ఏమంటారు మీరు? ఏమంటారు? What you want?
అంటే ఇప్పుడు మేడం గారు నన్ను పంపారు, ఆర్డర్ ఇచ్చారంట. ఇంతకుముందు ఏసీ అసిస్టెంట్ కమిషనర్ నాకు శ్రీనివాసరెడ్డి గారు సో జెండా మన
ఇది మా మొన్న మాజీ చైర్మన్ గారికి మనం లెటర్ ఇచ్చాం. మీరు ఒక ఇంతకుముందు ఒక కొత్త కమిటీ వాళ్ళకి ఎమ్మెల్యేకి ఇచ్చారంట.
అకౌంట్స్ కాల్ ఫర్
అయితే మేము కొత్త మాజీ చైర్మన్కి లెటర్ రాసిచ్చాము, ఇట్లా మీ మీద ఒక ఎలిగేషన్స్ వచ్చాయి, కంప్లైంట్ వచ్చాయి, దాని మీద మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పి.
మొన్న మనము
మనం
ఓన్లీ చైర్మన్.
ఓన్లీ ఇది ఓన్లీ ఒక ధూపదీప నైవేద్యం మాత్రమే వస్తుంది సార్ ఈ టెంపుల్కి. దీనికి ఈవో కానీ క్లర్క్ కానీ ఎవరు
గోవిందా సీతారామచంద్ర స్వామి గోవిందా. ప్రదక్షిణ పదే పదే అందరు ప్రదక్షిణ వేసుకోండి. తిరుగులో ప్రదక్షిణ వేసుకోండి. అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజ అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సీతారామచంద్ర స్వామి దేవతా పాదోదకం తీర్థం పావనం శుభం. సిద్ధిరస్తు సీతారామచంద్ర స్వామి దేవతా పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు ఆరోగ్య ప్రాప్తిరస్తు అఖండ జీవన యజమానస్య రాజకారణే సకల విజేతా ప్రాప్తిరస్తు సీతారామచంద్ర స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహతా ప్రాప్తి ధీమహి తన్న సీతారామచంద్ర ప్రచోదయాత్. ఓం విష్ణుర విష్ణుర విష్ణు అత్య సంకల్పాత్ శ్రీమద్భగ
కోదండరామస్వామి గోవిందా. రెడీ సెట్. దేవుడు ఆశీర్వాదం కావాలి, పెద్దల అనుగ్రహం కావాలి. సించాయిలు ఇట్లా.
అర్చిత ప్రార్చదా. ఓం సుమంగళేర్యం మనోరిమాగం సమేతమశ్చదా సౌభాగ్యస్య సహపరివారస్యాం
శివగౌతమ్ గంగారెడ్డి
శివగోత్రోద్భవస్య యజమానస్య గంగారెడ్డి నామధేయస్య తం భాగం చిత్రమే మహేద. ఓం సుమగశ్చైకదంతష్టకపిలావయకర్ణికः దేవాదేభిర్వాజనేవదే ధీరామవిత్రయమనుః శ్రియకాంతాయ కళ్యాణ దీర్ఘాం శ్రీవే.
గ్రామంలోని ఖిల్లా రామాలయాన్ని ఆ శ్రీరాముని దర్శనం కొరకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ టెంపుల్లో శ్రీరాముని తర్వాత సీతా సమేత శ్రీరాముని దర్శనం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని పూజ చేసుకున్న తర్వాత ఈ టెంపుల్ ఆవరణలో ఇదంతా కూడా తిరుగుతూ ఉన్నాం. అయితే దీంట్లో ఇక్కడ ముఖ్యంగా ఇది చాలా హెరిటేజ్ టెంపుల్, పద్నాలుగు వందల సంవత్సరాల అంటే పద్నాలుగు వందల అప్పుడు అంటే fourteen B C A C after Christ fourteen అంటే పద్ పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించినటువంటి ఈ టెంపుల్ మన నిజామాబాద్ నియోజకవర్గం రూరల్ నియోజకవర్గంలో అత్యంత ప్రాచీనమైనది అండ్ హిస్టారికల్ టెంపుల్ ఇది. సో దీన్ని చాలా రోజుల నుండి ఇక్కడ అభివృద్ధి ఏం జరగట్లేదు. ఇది చాలా మనకు హైవే కానీ ఇక్కడ ట్రైన్ కనెక్టివిటీ కానీ రోడ్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ టెంపుల్ మరి దీన్ని ఎట్లా అభివృద్ధి పరచాలన్న ఆలోచనతో ఈరోజు ఈ టెంపుల్ విజిట్ చేయడం జరిగింది. దీంట్లో మరి టెంపుల్ ల్యాండ్ ఎంత ఉంది, దీన్ని ఏ విధంగా మనము అంటే భవిష్యత్తులో దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, అవసరం ఉంటే విత్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో కలిసి దీన్ని మేమేమనుకుంటున్నామంటే ఇది ఒక గుండెకాయ లాంటిది మన నియోజకవర్గానికి డిచిపల్లి టెంపుల్ అనేది. అంటే మధ్యన ఉంది, చాలా చారిత్రాత్మకమైన టెంపుల్ కాబట్టి లొకేషన్ కూడా హైవేస్కు రైల్వేస్ దగ్గర ఉంది కాబట్టి దీని బాసర్ టూరిజం సర్క్యూట్లో దీన్ని ఈ టెంపుల్ను తర్వాత రామడుగు ప్రాజెక్టును కూడా ఇంక్లూడ్ చేయడానికి ఇక్కడ మన ట్యాంక్లో కూడా ఎప్పుడు నీళ్ళు ఉంటాయి కాబట్టి దాన్ని టూరిజం సెంటర్గా ఒక రీక్రియేషన్ సెంటర్గా పెట్టి ఇక్కడ టెంపుల్లో ఒక కళ్యాణ మండపము ఇదంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి పార్కింగ్ ప్లేస్ డెవలప్ చేసి ఈ టెంపుల్కి ఒక సొంతగా ఒక ఆదాయం క్రియేట్ చేసి మరి చేయాలనే ఆలోచనతో ఇవాళ ఎండోమెంట్ ఆఫీసర్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఆర్కియాలజీ వాళ్ళతో కూడా మాట్లాడతాం. తప్పకుండా అతి త్వరలోనే ఒక న్యూ ప్లాన్స్తోని మేము ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తాం.